మా ప్రయాణంలో ఇది part 6 video. Kanyakumari to Tirupati train ticket charge వచ్చేసి 235 ఒక్కరికి, ఇద్దరికి కలిసి 570 అయితే.
అయింది.
స్టేషన్ లో దిగేసి కొద్దిగా ముందుకు వెళ్తే విష్ణు నివాసంలో ఫ్రీ దర్శనం టికెట్లు తీసుకొని కొండపైకి వ్యాన్ లో వెళ్ళాము. ఒకరికి 100, ఇద్దరికి కలిసి 200 అయితే అయ్యింది. చెక్కింగ్ కూడా చేస్తున్నారు, జాగ్రత్త. ఆధార్ కార్డ్ కంపల్సరీ. గుండంలో మునిగి అన్నదానానికి అయితే వెళ్ళాము. మాకు నెక్స్ట్ డే మార్నింగ్ 3 గంటలకు అయితే దర్శనం ఉండే 2 రోజులు అయితే ఉన్నాము. మరో గొప్ప విషయం, మా నాని పుణ్యమో దేవుడి పుణ్యమో దేవుణ్ణి ఊరేగింపు దగ్గర నుంచి చూశాను, ఆరతి కూడా ఇచ్చాను. చాలా హ్యాపీగా అనిపించింది. నా జన్మ ధన్యమైపోయింది. మార్నింగ్ దర్శనం చేసుకొని లడ్లు తీసుకొని 6 గుడుల దర్శనానికి అయితే వెళ్ళాను. మేమైతే పాప వినాశం, ఆకాశగంగా, జంపాని హనుమాన్, వేణుగోపాల స్వామి, శ్రీవారి పాదాలు, శిలాతోరణం దర్శించుకొని వెళ్ళాం. మీరు వెళ్ళినప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఆకాశగంగ దగ్గర నేను కింద పడ్డాను.
జంపాలి హనుమాన్ టెంపుల్కి వెళ్ళే దారిలో చాలా అంటే చాలా బ్యూటిఫుల్ నేచర్ ఉంటుందండి.
మా నాని పుణ్యం వల్ల అన్ని ప్లేసెస్ అయితే నేను దర్శించుకున్నాను. తిరుపతిలో మాకు అయిన మొత్తం ఖర్చు 2000. అలా మా ప్రయాణం ముగించుకొని క్షేమంగా ఇంటికి అయితే బయలుదేరి వచ్చేసాము.